శ్రీ మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. తగ్గేదెల. మగధీర లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ జ్వాల. వీరు యూత్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రీపాడు బాపనయ్య గారి జత కన్నా సర్పంచ్ గారి జత ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఐదో జత వారు లక్ష్మి ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కంబైన్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆ! కేక! ఆ! ఆహా! ఆహా! ఆ! ఆ! కేక! ఆహా! ఆ!
ఆ! బసవా! బాహుబలి! ఆ! ఆ! గట్టిగా కేకేస్తే చివరికి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడను, లొకేషన్ చూడను. ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. బసవా బాహుబలి.
అన్న అప్పుడు కాదు, ఇప్పుడు చూడండి అన్న. ఇప్పుడు
జనాలు కేకలేయాలా, రైతుల్లో ఉత్తేజం రావాలా. మనమంతా రైతు సోదరుల, మేము రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
అన్న పాస్ అయినప్పుడు డబుల్ ట్యాప్ చేసి కొద్దిగా
ఆహా,
లైవ్ వస్తుంది.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బాపనయ్య గారి జత కన్నా రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పౌడర్ ఫ్రీ, డబ్బు లేకుండానే. పాండ్స్ పౌడర్ కన్నా ఎక్కువ ఉంటుంది కాస్ట్లీ.
మాల్టోవానే యా గోకుల్ పౌడర్లే.
తగ్గేదేలే. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టావంటే పది నీ అబ్బ పది తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఓ జనాలు సప్పగున్నారు, కేక రాలే, కనకపడి రేగల బూతుపల్లి. నాలుగు వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కానీ గ్యారంటీ చెప్ప, వెనకాల ఉన్నాడు కుర్రా ఉన్నాడు, మంగళనాగయ్య ఉన్నాడు, ఇంకా పదమూడో కాడు ఉన్నాడు. రసం, పచ్చి పులుసు, మజ్జిగ, సాంబారు అన్ని కలిపి కొడితేనే.
మొదటి బహుమతి లక్ష రూపాయలు. జనాల్లో విజయ కేకలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగపల్ల పాశం ఉడుకుతాంది, కొత్త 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 అంటుంది. బాపనయ్య మజాకా కొడితే సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొడితే డిస్టెన్స్ అంత కూడా పోయినట్లే. ఒక్కసారి జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతారు మరి వీధుల్లో. కేకలు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే లక్ష రూపాయలు రెండు కట్టలు పెన్ను కట్టలు. గుజ్జుల రాజగోపాల్ రెడ్డి గారు సీనాకాయ కట్టలన్నీ ఏ టన్ను యాభై వేలు అమ్ముతుంది, రెండుకు రెండు టన్నులే అంతే, అన్ని సీనాకాయలే. ఏదో కొనకా కలుసుకునేవాడు పోతుంది. ఇప్పుడు ఈ పార్టీ యాభై అమ్ముతుంది, ఎనభై అమ్ముతుంది. ఇప్పుడు శివరాత్రి పోతే లక్ష ఏముంది? ఎవడు రక్కపోయి పిలవండి రావాలి. ఇక్కడ గడ్డు పెట్టుకుని నిమిషాలు నిలదిప్పుకొని పాటలు ఎందుకెట్టుకుని ఎస్మస్ అని పిలగానే ఒనుగోని వినయంగా ఎస్మస్ అని పలుకుతానే వాడే రక్కబాలి.
నా ఇక్కడ సిగ్నల్ లేదు, నేను ఆడికి అడ్జస్ట్మెంట్ చేసి పెడుతున్నాను. ఒకవేళ మీకు వీడియోలు కావాలంటే వీడియోలే తీస్తాను.
పంతులు
కామెంట్ చేసి లైవ్ బారాలే ఎన్ని తిట్లు ఉంటాయంటే ఎవరు ఏం చేయలేరు.
మీకు ఇష్టమైతే లైవ్ చూడండి, లేకపోతే కట్ చేసి వీడియో చేస్తాను.
వేట మొదలైంది.
చాయిస్ మీదే, మీరేం చెప్తే అదే చేస్తాను.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చినా ఆపలేరు. అబ్బో పంతులు పంతులు పావుసేరు మెంతులు. జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. మరి మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. విద్యుల్లో కేకలే వేయాలి.
ఒక్కొక్క ఒక్కొక్కరి కామెంట్లు చూస్తుంటే మతిపోతుంది. చూసేటోళ్ళని కూడా చెడగొడుతున్నారు. ఏం లే, సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుంది. అందుకు పెంచిన పెంచిన ఇప్పుడే పెంచిన.
పెంచుకోదాని సిగ్నల్ ఏదో నువ్వు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. సమయం ఐదు నిమిషాలు. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి లక్ష రూపాయల అకౌంట్లు కొనసాగుతున్నాయి. కానీ వెనకాల ఉన్నాడు మంగళనాగయ్య, ఇంకా ఉన్నాడు గుర్రా వెంకటేష్ రాగిరొట్టె రాగిరొట్టె జొన్నబువ్వ.
నేను కూడా అంత దూరం నుంచి లైవ్ తీయాలని వచ్చి ఉంటానండి. లైవ్ తీయాలని వచ్చాను. సిగ్నల్స్ లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు.
మొదటి బహుమతి లక్ష రూపాయలు గుజ్జుల రాజగోపాల్ రెడ్డి గారు, బూచుపల్లి.
ఏయ్ అది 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 కదులుతుంటే బర్ర అందరు.
అంతఃపురం వరదరాజులు. ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవరు ఎదురొచ్చినా లక్షలు పగిలిపోతాయి. కేక తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతా అంత సీనాకాయ రసంతోనే కాకపోతే మళ్ళీ శనివారం పాశం అంటారు మధ్యాహ్నం. మూడు నిమిషాలు. జనాలు సప్పగున్నారు, కేకలు రాలా.
ఇక్కడ ఆల్రెడీ నేను స్టాండ్కి ట్యాబ్ పెట్టుకొని చూస్తున్నాను, నాకు లైవ్ బాగా వస్తుంది, మీకు లైవ్ బాగా రాలేదండి. ఎవరేం చెప్తారండి.
బసవా బాహుబలి మాహిష్మతే బల్లాల దేవా కాలకేడు వినాడు కొండకట్టెలు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు ఉన్నది సమయం, రెండు నిమిషాలు ఉన్నది.
సయ్యద్ వల్లి హాయ్ వల్లి బ్రో.
ముక్కోటేశ్వర ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు పిఆర్ పల్లి, కాశీనాయన ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత బయలుదేరి రావాలి. అప్పలనాయుడు వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం ఎగబడితే తొక్కుకుంటూ పోతాం. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. జనాలు సప్పకున్నారు, కేకలు రాలే, మరి రైతుల్లో ఉత్తేజం రావాలా? ముప్పై సెకండ్లు.
సమయం పూర్తయినది.
రే రే గంగా, రే గంగా, రే గంగా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం పద్దెనిమిది వందల యాభై ఆరు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల యాభై కోట్ల పొడవులు ఏడు రౌండ్లు.